Nellore rural నియోజకవర్గం ఒకటో డివిజన్ అశోక్ నగర్. అశోక్ నగర్ అత్యంత వేగ వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ఈ యొక్క అశోక్ నగర్ ప్రాంతంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని రోడ్లని ఇటీవల కాలంలో నిర్మాణం చేయడం జరిగింది. అయితే ఆ రోడ్లు సరిపోయే పరిస్థితి లేదు. ఇంకా కూడా అనేక అడ్డవీధులకి రోడ్లు కావాలి. అదేవిధంగా మెయిన్ బైపాస్ రోడ్ని కనెక్ట్ చేసే విధంగా మరో రోడ్డు కావాలి. అదేవిధంగా కొన్ని వీధుల్లో వాటర్ పైప్ లైన్ సమస్యలు ఉన్నాయి, మరికొన్ని వీధుల్లో డ్రైన్ల సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాల్లో అటు నవలాకుల తోట, ఇటు కోడూరుపాడు, నారాయణరెడ్డిపేట, కొత్తకాలువ సెంటర్, అశోక్ నగర్ ఇవన్నీ ప్రాంతాల్లో కూడా దాదాపు నాలుగు శ్మశానాలని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. వీటన్నిటినీ కూడా ప్రత్యక్షంగా పరిశీలించేందుకు స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరితో కూడా ప్రత్యేకంగా మాట్లాడేదానికి, అదేవిధంగా మాట్లాడటమే కాకుండా అధికారుల చేత ఎస్టిమేషన్లు వేయించి ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా పూర్తి స్థాయిలో ఈ ప్రాంత అభివృద్ధి మీద దృష్టి పెట్టేందుకు ఒక ప్రణాళిక ఉండాలని చెప్పని, ఆ ప్రణాళిక ఏర్పాటు కోసం అధికారులతో కలిసి ఈ ప్రాంతంలో పర్యటించడం జరిగింది. స్థానికులందరూ కూడా అన్ని విషయాలు కూడా చెప్పారు. అన్ని విషయాల్ని అధికారులు నోట్ చేసుకున్నారు. నోట్ చేసుకున్న వాటిని వెంటనే యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేదానికి కొన్ని వేగవంతంగా ప్రారంభించవచ్చు, కొన్ని కాస్త ఆలస్యం అవుతాయి. మొత్తం మీద అన్నింటినీ సమన్వయం చేసుకోమని అధికారులు మొత్తం కూడా చెప్తూ ఉన్నా. అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా ఈ యొక్క ట్వంటీ టూ ఏ కింద చుక్కల భూముల కింద రిజిస్ట్రేషన్ల సమస్య చాలా ఎక్కువగా ఉంది. బిడ్డల చదువుల కోసమో లేక బిడ్డల పెళ్ళిళ్ళ కోసమో స్థలాలు అమ్ముకోవాలంటే, తమ సొంత స్థలాలు తాము అమ్ముకోవాలంటే రిజిస్ట్రేషన్ కాని పరిస్థితి. ఇది ఒక అశోక్ నగరే కాదు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చాలా చోట్ల ఉంది. వీటన్నిటి మీద కూడా గత రెండు నెలలుగా అటు జిల్లా కలెక్టర్ గారితో, జిల్లా అధికారులతో ప్రత్యేకంగా ఒకటికి నాలుగు సార్లు మాట్లాడటం జరిగింది. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలు కూడా సిద్ధం చేస్తున్నారు. వీలున్నంత త్వరలో ఈ యొక్క రిజిస్ట్రేషన్లు తమ భూములు తాము అమ్ముకోవాలంటే తమ స్థలాలు తాము అమ్ముకోవాలంటే అవి నిషేధిత జాబితాలో ఉండటంతో రిజిస్ట్రేషన్లు జరగని పరిస్థితి. దీనితో అనేక కుటుంబాలు బిడ్డల చదువుల కోసం, పెళ్లిళ్ళ కోసం, ఆరోగ్య అవసరాల కోసం డబ్బులు కావాలంటే అనేక రకాల ఇబ్బందులు పడే పరిస్థితి. అది ప్రాసెస్లో ఉంది. దాన్ని వేగవంతంగా నేను స్వయంగా ప్రతిరోజు కూడా నేనే పర్యవేక్షిస్తున్నా. ఎంఆర్ఓ దగ్గర నుంచి కలెక్టర్ గారి దాకా ప్రతిరోజు కూడా మాట్లాడుతూ ఉన్నా. వీలైనంత త్వరగా దాన్ని పరిష్కారం చేస్తామని తెలియజేస్తూ ఉన్నా.